నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కావ్య కృష్ణారెడ్డిపై హత్యాయత్నానికి నిరసనగా జలదంకి మండలం తొమ్మిదవ మైలు వద్ద టీడీపీ నేతలు నిరసన వ్యక్తం చేశారు. కావలి దుత్తలూరు జాతీయ రహదారిపై బైఠాయించి కావలి మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అక్కడే ప్రతాప్ కుమార్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. హత్యాయత్నానికి సూత్రధారి కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గోచిపాతల వెంకటరమణయ్య, టీడీపీ మాజీ మండల కన్వీనర్ చిత్తాబత్తిన మస్తాన్ రెడ్డి, పచ్చ పెంచల నాయుడు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారిని మొన్న అన్నవరం కస్టర్లో డ్రోన్ కెమెరాలు పెట్టి హత్య చేయడానికి ప్రయత్నించిన వారికి సంఘీభావంగా ఈ రోజు బ్రాహ్మణకాక పంచాయతీ మొత్తం మోకమ్మడిగా Telugu Desam party, B J P party, Janasena party అందరూ మోకమ్మడిగా వచ్చి ఈ రోజు ఇక్కడ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. ఆ రౌడీ మూకలను కూడా కొరవండి ఇద్దరిని కాకుండా వాళ్ళని కూడా మొత్తం అరెస్ట్ చేయాలి. ఈ రోజు ఈ సంస్కృతికి నాంది పలకాలి. ఈ యొక్క బ్రాహ్మణకాక పంచాయతీలో ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఎమ్మెల్యే, కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే. ఈ రోజు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఇవాళ కావలి నియోజకవర్గంలోనే బ్రహ్మాండమైన అభివృద్ధి చేశాడంటే వేణుగోపాల్ రెడ్డికి ఆ రోజు పేరు వచ్చింది. ఆ తర్వాత సంవత్సరం మూడు నెలల్లోనే కావ్య కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యి ఇవాళ జిల్లాలోనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్నాడు. ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడు. చూచి ఓరలేక నువ్వు యొక్క హత్య చేయడం కరెక్ట్ కాదని చెప్పి మేము బ్రాహ్మణకాక పంచాయతీ ప్రజల తరఫున నిన్ను హెచ్చరిస్తున్నాం. నువ్వు ఏ హక్కు మీద నిన్న ఏదో నెల్లూరులోనే ఆడజేరి మీరు ప్రెస్ మీట్ పెట్టేదో మాట్లాడుతున్నారు. ఇవాళ కషం మీద పోవడానికి మీకు ఏ రైట్స్ ఉన్నాయి? డోర్ కెమెరాలు సమాచార చట్టం ఉంది, సమాచార చట్టం ప్రకారం పెట్టుకో. ఏదన్నా ఉంటే లొసుగులు ఉంటే డిపార్ట్మెంట్ ద్వారా పోయి నువ్వు చేపించుకో. కానీ నీకు ఏ హక్కు ఉందని ఏదో మేమే పెట్టాం, మేమే డ్రోన్ కెమెరాలో పెట్టాం అంటానికి నీకేం హక్కు ఉంది, ఏ రైట్ ఉంది? నీ మనుషులే, ప్రతాప్ రెడ్డి మనుషులే నువ్వు పంపించిన వాళ్ళే మా వాళ్ళు పట్టుకుంటే వాళ్ళే క్లియర్ గా పోలీసు ముందు మేమే ప్రతాప్ రెడ్డి పంపించాడు, ప్రతాప్ రెడ్డి వస్తే అడ్డొచ్చే వాళ్ళు నరకమన్నారు. జలదంకి పోలీసు వారు కత్తులు తీసుకొని చూపించారు. ఇంకేడ మీకు బుద్ధి లేదు, ఏదో మీరు బోటకం చేస్తారు, నాటకం చేయాల్సిన అవసరం మా కృష్ణారెడ్డికి పట్టలేదు, అంతకన్నా మాకెవరికి పట్టలేదు. నువ్వు ఈ రోజు మంచి మనిషిని హతమార్చాలంటే దానికి ఆయన మంచి మనిషి, ఆయన అంచెలంచెలుగా ఎదిగిన ఎదిగిన మనిషి, ఆయనకి సపోర్ట్ చేయాలని, ఆయన లక్షణంగా ఉండాలని అందుకోసం మేము అందరం ఈ రోజు ఇక్కడికి రావటం, ఈ యొక్క ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. వెంటనే నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కానీ, కావలి డిఎస్పీ గారు కానీ వెంటనే ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే ఇంకా మేము మేము ఇంకా అంతా కావాలని కూడా ముట్టడిస్తాం. ఎంత మాకు బ్రాహ్మణకాక పంచాయతీ జలదంకి మండలం ప్రజలందరూ మిమ్మల్ని ముట్టడిచ్చేదానికి ఇచ్చేస్తారు. వెంటనే యాక్షన్ తీసుకొని మీరు ప్రతాప్ రెడ్డిని అరెస్ట్ చేయాలని చెప్పి మేమందరం తరపున మూకుమ్మడిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.